తెలుగుదేశం కూటమికి సవాలు చేసిన గాజువాక నియోజకవర్గం అభ్యర్థి ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రివర్యులు గుడివాడ అమర్నాథ్. ఏడో తారీఖు జరగబోయే అనకాపల్లిలో ప్రధాని మోడీ బహిరంగ సభలో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ నిర్ణయాన్ని ఉపసంహరించుకుంటున్నాము అని ప్రధాని నరేంద్ర మోడీ చేత ప్రకటిస్తే స్టీల్ ప్లాంట్ కార్మికులకు మద్దతుగా నేను పోటీ నుంచి తప్పుకుంటా అని ఈరోజు జరిగిన నడుపూరు బహిరంగ సభలో తెలియజేసిన గుడివాడ అమర్ మాకు మా కుటుంబానికి పదవులు ఏమీ కొత్త కాదని, మాకు గాజువాక నియోజకవర్గం ప్రజల యొక్క సుఖ సంతోషాలే ముఖ్యమని దమ్ముంటే కూటమి నాయకులకు ఈ సవాల్ నుస్వీకరించే దమ్ము కూటమికి బీజేపీ జేఎస్పీ టీడీపీకి ఉందా అని ప్రశ్నించారు.
చేయడానికి సిద్ధంగా ఉన్నా, అవసరమైతే ఈ సీటు కూడా వాళ్ళకి వదిలేస్తా అనేటువంటి విషయాన్ని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఏమీ గొప్ప కాదు, ఎందుకంటే తాత తండ్రుల దగ్గర నుంచి అన్ని పదవులు చూస్తాం. నా తాత శాసనసభ్యుడు, నా తండ్రి శాసనసభ్యుడు, నా నా తండ్రి మంత్రి, నేను శాసనసభ్యుడు, నేను మంత్రిగా పనిచేశాను. ఎంతకన్నా మీ నుంచి కావాల్సింది ఇంకేం లేదు. నాకు దేనికంటే ఏది గొప్ప కాదు, పదవులు గొప్ప కాదు, ఇంకా బోల్డు వయసు ఉంది. ప్లాంట్ కన్నా ప్లాంట్ కాపాడుకునేటువంటి క్రమంలో నిజంగా వారు ముందుకొస్తే దేనికైనా నేను సిద్ధం అనేటువంటి విషయాన్ని మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. సంస్థగానే నేను వదిలేస్తానని చెప్పానంటే నేను ఈ పదవిని కూడా త్యాగం చేయడానికి సిద్ధంగా ఉన్నా, అవసరమైతే ఈ సీటు కూడా వాళ్ళకి వదిలేస్తా అనేటువంటి విషయాన్ని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఏమీ గొప్ప కాదు, ఎందుకంటే తాత తండ్రుల దగ్గర నుంచి అన్ని పదవులు చూస్తాం. నా తాత శాసనసభ్యుడు, నా తండ్రి శాసనసభ్యుడు, నా నా తండ్రి మంత్రి, నేను శాసనసభ్యుడు, నేను మంత్రిగా పనిచేశాను. ఎంతకన్నా మీ నుంచి కావాల్సింది ఇంకేం లేదు. నాకు దేనికంటే ఏది గొప్ప కాదు, పదవులు గొప్ప కాదు, ఇంకా బోల్డు వయసు ఉంది. ప్లాంట్ కన్నా ప్లాంట్ కాపాడుకునేటువంటి క్రమంలో నిజంగా వారు ముందుకొస్తే దేనికైనా నేను సిద్ధం అనేటువంటి విషయాన్ని మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.